చాలామంది ఎప్పుడు అడుగుతూ ఉంటారు, మ్యామ్ ఇంట్లో సాయం చేయాలనుంది, బిజినెస్ పెట్టాలనుంది, ఏ బిజినెస్ పెట్టుకోవచ్చు, ఇన్నేళ్ల టైం గ్యాప్ వచ్చింది, ఇప్పుడు మా వల్ల ఏమవుతుంది, 10-12 ఏళ్ళు అయిపోయాయి, 15 ఏళ్ళు అయిపోయాయి, ఏమవుతుంది? చూడండి, ఏజ్ గ్యాప్ ఏమవుతుంది, age is just number. And ఇక్కడ ఏమవుతుంది అని అంటే మీకు ఏజ్ గ్యాప్ ఎంత వచ్చినా సరే మీకు ఇప్పుడు ఏం చేయాలని అనుకున్నా మీరు, సే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, మేడం ఆన్లైన్ బిజినెస్ చేయొచ్చా, క్లోత్స్ బిజినెస్ చేయొచ్చా, సారీస్ చేసుకోవచ్చా, ఫ్యాషన్ చేసుకోవచ్చా, ఇవన్నీ అంటూ ఉంటారు. అటువంటివి చేసుకోవాలి అని అంటే లగ్జరీ ఐటమ్స్ కిందకు వస్తాయి ఇవన్నీ కూడా. ఇవి చేసుకోవాలి అంటే మీ జన్మ జాతకంలో కనుక శుక్ర భగవానుడు కనుక బలంగా ఉన్నట్లయితే, ఎట్టి పరిస్థితుల్లో ఆయన ధనస్థానంతో కనుక లింక్ ఉన్నట్లయితే, ధనస్థానంలో కూర్చుని ఉన్నట్లయితే, ధన పరాక్రమ భావాల్లో కూడా కూర్చున్నట్లయితే, ధన భావాన్ని కనుక చూస్తున్నట్లయితే, ఆస్పెక్ట్ ఉన్నట్లయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ clothing business, luxury, fashion, jewellery, German silver, తర్వాత ఐటమ్స్, యాక్సెసరీస్, ఫ్యాషన్, ఫ్యాన్సీ ఇవన్నీ కూడా మీకు పనికి వస్తాయి.